మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా తను విన్ అవుతుందేమో అన్న కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది.
ఆ, సో చాలా మంది పాపం మమ్మల్ని వెనక్కి వెనక్కి లాగుతున్నారు కదా కావాలని ప్లాన్ వేసి.
ఏదో ప్రేరణనే అవుతుంది.
ప్రేరణ అవుతుంది. ఇంకెవరికి ఏమి ఇష్టం మా ఫీమేల్స్ లో?
విష్ణుప్రియ.
విష్ణుప్రియ.
విష్ణుప్రియ గేమ్ అంటే ఇష్టమా?
తను తను ప్రోగ్రామ్స్ చేస్తాను కదా, తనకి ఎక్కువ నేను పోవే పోరా ప్రోగ్రామ్ లో చాలా ఫ్యాన్ అనమాట.
అవును.
నేను ఎక్కువ చూస్తాను.
ఉమ్,
తను కామెడీస్ చాలా చేస్తాడు.
బాగా చేస్తుంది.
ఓకే, మరి ఇక్కడ పృథ్వీతో కొంచెం బాగాలేదు కదా, ఎలా అనిపిస్తుంది?
I mean love track నడుస్తుంది కదా, సో
కానీ అది బయటకు వచ్చి నాకు ఉండదు, అది ఓన్లీ సీన్ కోసమే అని నేను అనుకుంటున్నా. మేబీ
ఓన్లీ కంటెంట్ కోసం మాత్రమే చేస్తున్నారు, అది రియల్ కాదంటున్నారు.
విష్ణుప్రియ తెలియదు కానీ మేము పృథ్వీ మాత్రం అంతా టైం పాస్ సీన్ కోసమే అని నేను అనుకుంటున్నాను. తనకి
సో టైం పాస్ చేసినప్పుడు కిసెస్ దాకా పోతుంది కదా, అలా పోతాయంటారా? అంటే మనలో అనమాట యాజ్ ఆడియన్ గా.
అది రెగ్యులర్ గా
ఓకే, మీ అంచనా ప్రకారం టాప్ త్రీలో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
త్రీ విష్ణు టాప్ వన్ అయితే నేను అనుకు నా ప్రకారం అనుకుంటున్నాను. Top one Prerana, top two Gangavva, top three Vishnu.
So
Gangavva game ఎలా అనిపిస్తుంది?
గం- గంగవ్వ కూడా తను ఆ ఏజ్ లో ఆడుతుందంటే చాలా గ్రేట్. తను ఇంకా బిగ్ బాస్ లో ఉంది.
సో టేస్టీ తేజ వీళ్ళు లోపలికి వచ్చారు కదా ఎయిట్ కి, ఎలా అనిపిస్తుంది? వీళ్ళు ఆడుతున్నారా ఇదివరకు ఆల్రెడీ?
వీళ్ళు వచ్చిన తర్వాత గేమ్ ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
బాగుందా? ఓకే, అంటే ఇలా అనుకోవచ్చా లాస్ట్ టైం ఆల్రెడీ అనుభవించేశారు కాబట్టి బాగా ఆడుతున్నారు అంటారా?
అదే అనుకోవచ్చు.
ఓకే అండి, ముక్కు అవినాష్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
సో
ముక్కు అవినాష్
నెక్స్ట్ తన
కామెడియన్ కామెడీయా? ఓకే అమ్మాయి, వీళ్ళు బాగా ఆడట్లేదు అసలు, వీళ్ళు ఇరిటేట్ చేస్తున్నారు బిగ్ బాస్ అంటే ఎవరు అనిపిస్తుంది?
వీళ్ళని పంపించండి బాబాయ్ అని మీరు ఎవరు అనుకుంటున్నారు?
ప్రేరణ.
ప్రేరణ ఫ్యాన్ ఆమా.
ఆ, అలా అంటే నీ ఫోనే ఇది చేస్తే ఆశ్చర్యం లేదు. చెప్పండి మేడం, మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు?
నచ్చని వాళ్ళు అంటే ఎవరు లేరు. యష్మి.
యష్మి నచ్చట్లేదా?
ఎందుకు మేడం యష్మి ఎందుకు నచ్చట్లేదు?
యష్
ఆ,
మణికంఠ ఉన్నప్పుడు తను చాలా రూడ్ గా బిహేవ్ చేసింది, నాకు అది నచ్చలేదు.
అవును.
అవునా?
డాక్టర్ బాబుని కూడా ఇబ్బంది పెట్టింది కదా యష్మి, అక్క అన్నందుకు. అక్క అక్క.
అండ్ ప్రేరణను కూడా ఎప్పుడు కార్నర్ చేసి మాట్లాడుతుంది యష్మి, మీకు అలా అనిపించిందా? ఓకే అండి,
thank చెప్పండి, టాప్ త్రీలో ఎవరు చెప్పండి మేడం.
టాప్
టాప్ త్రీ విష్ణు చెప్పాను కదా, top three Vishnu, top two Gangavva, top one Prerana అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు ఎవరికి కొట్టేస్తున్నారు యాక్చువల్లీ? ప్రేరణకి ఇస్తున్నారా? ఓకే, ఇప్పటి వరకు
నిఖిల్.
నబీల్.
నబీలా? ఓకే, ఇప్పటిదాకా ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎవరు రివర్స్ అంటే రిటర్న్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మణికంఠ వస్తే బాగుండాలి నేను.
అంటే మీరు మణికంఠ ఫ్యాన్సా?
ఓ
తను హెల్త్ ఇష్యూ వల్ల వెళ్ళిపోయాడు కదా తను.
మణికంఠ మాట్లాడినా మీరు జెన్యున్ అనుకున్నారా, ఫేక్ అనుకున్నారా అప్పుడు మాట్లాడినప్పుడు?
నేను genuine.
Genuine అని అనుకున్నారా? ఓకే, మణికంఠ కాకుండా ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళలో ఇలా అన్ఫేర్ అంటే ఎవరిదని చెప్తాం వేరే వాళ్ళు?
అన్ఫేర్ అన్ఫేర్ అంటే అనవసరంగా వెళ్ళిపోయింది.
అన్ఫేర్
మణికంఠ.
మనకంటే కాకుండా వేరే సీత గాని ఇంకా.
మణికంఠ కాదు, సీత, మెహబూబ్, శేఖర్ బాషా చాలా మంది ఉన్నారు కదా, బేబక్క, నైనిక.